హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మన ఛానల్లో మన వ్యవసాయానికి సంబంధించి కొత్త వ్యవసాయ పంటల గురించి నేను చెప్పడం జరుగుతుంది. మీరందరూ ఎంతోగానో ఆదరిస్తున్నారు. అలాంటిది వాళ్ళు వచ్చేసరికి మనందరికీ తెలిసిన పంట అయిన అరటి పంట గురించి మనం ఇవాళ తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా మనము మొక్క నుంచి అలానే అరటి గెల వచ్చేదాకా కూడా అన్ని విషయాలు కూడా మన వీడియోస్లో అనేది చెప్పడం అనేది ప్రధానంగా జరుగుతుందండి. ఇందులో మనకి మొదటగా మనము ఒక నే భూమిని అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. మనం దాదాపు అరెకరము నేలను అనేది మనం తీసుకున్నాము. మనకి కనిపించేదల్లా కూడా మనం అరటి సాగు చేయడానికి తీసుకున్న ఈ యొక్క భూమి అండి. మనకి అయితే మనం అరటి కనుక పెంచాలనుకునేటప్పుడు మనము అరటిలో ఏమైతే మొక్కలు ఉంటాయో పిలక మొక్కలు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. దీనికోసము మనము దాదాపు పిలక మొక్కలు అనేది మనము తీసుకొని దాన్ని మనం చేలో అనేది నాటుకోవాల్సి ఉంటుంది. మనకి కనుక కనిపిస్తే మనకి పిలక మొక్కలు అనేది మనకి కనిపిస్తున్నాయండి. ఇందులో మనకి ప్రధానమైనది అరటి మొక్కలు అనేది ఎలా వేస్తాం ఏందనేది మనము ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనం కనుక చూస్తే నేలలు సారవంతమైన తగిన తగినంత నీటి వసతి కలిగి నీరు ఇంకిపోయే గుణంతో పాటు తగినంత సేంద్రియ పదార్థాలు గల నేలలు మనకి అరటి సాగుకు చాలా అనుకూలంగా ఉంటాయండి. సారవంతమైన ఒండ్రు నేలలు చేస్తాము. అలానే నేల ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల లోతు ఉండి ఉదయజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు వరకు ఉండటం కూడా మనకి అరటి అనేది మంచి దిగుబడిని అనేది ఇస్తుందండి. మనం కనుక అరటిలో రకాలు కనుక పళ్ళు రకాలు కనుక చూస్తే కర్పూర చక్కరకేళి అండి. ఇది పంట కాలము మనకి పదకొండు నుంచి పన్నెండు నెలల్లో ఉంటుంది. నాటే దూరం కనుక చూస్తే మనకి రెండు ఇంటూ రెండు అంటే రెండు మీటర్లు ఈ యొక్క వెడల్పు, అలానే మనకి పొడుగు ఉండేటట్టు మీరు ఇక్కడ ఈ మొక్క కనుక చూస్తే అలానే మనకి మరొక మొక్క మీకు కనిపిస్తుంది. అలా రెండు మీటర్లు ఉండేటట్టు అలానే మనకి ఈ యొక్క పొడవుతో పాటు వెడల్పు కనుక చూస్తే అలానే ఇంకో మొక్క మనకి కనిపిస్తుంది. అలా రెండు మీటర్లు వెడల్పు ఉండేటట్టు మనము మొక్కలు అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. అలానే మనకి సగటు గెల దిగుబడి కిలోలో పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు వస్తాయండి. హస్తాల సంఖ్య మనకి పది నుంచి పన్నెండు వస్తాయి. పళ్ళు కాయలు కనుక చూస్తే నూట ముప్పై నుంచి నూట అరవై వస్తాయండి. ఇది ప్రధానంగా మనకి పనామా తెగులు, అలానే సిగతోక ఆకుమచ్చ తెగులును కూడా మనకి ఉంటుంది. అలానే తెల్ల చక్కెరకేళికి వచ్చేసరికి పంటకాలం వచ్చేసరికి పదకొండు నుంచి పన్నెండు నెలలండి. నాటే దూరం వచ్చేసరికి మనకి తగ్గుతుంది. ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది మీటర్ల నుంచి అలానే ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు మనం ఎడమ ఉండేటట్టు చూసుకోవాలి. సగటు గల ఆరు నుంచి ఎనిమిది కిలోలు ఉంటుంది. అలానే హస్తాల సంఖ్య ఐదు నుంచి ఆరు ఉంటాయండి. పళ్ళులో దీంట్లో కాయల సంఖ్య అరవై నుంచి డెబ్బై ఉంటాయండి. అలానే మనకి పెద్ద పచ్చ అరటి, ఇది రొబెస్టా అంటారు. ఇది పంటకాలం వచ్చేసరికి పది నుంచి పదకొండు నెలలు. దీని దూరం కూడా మనము ఇందాక చెప్పినట్టు ఒకటి పాయింట్ ఎనిమిది ఇంటూ ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు పొడవు వెడల్పు ఉండేటట్టు చూసుకోవాలండి. సగటు గల ఇరవై నుంచి ఇరవై రెండు కిలోలు ఉంటుంది. అలానే హస్తాల సంఖ్య తొమ్మిది నుంచి పది ఉంటాయి. ఈ పళ్ళులోని కాయల సంఖ్య మాత్రం నూట ముప్పై నుంచి నూట యాభై ఉంటుందండి. ఇది కూడా మనకి పనామా తెగులు, సిగతోక ఆకుమచ్చ తెగులును తట్టుకుంటుంది. అలానే పొట్టి పచ్చ అరటి అండి, దీన్ని వామనకేలి అంటారు. ఇది పదకొండు పది నుంచి పదకొండు నెలల్లో పంటకాలం ఉంటుంది. నాటే దూరం ఒకటి పాయింట్ ఐదు మీటర్ల సగటు దూరంలో మనం నాటుకోవచ్చు. అలానే సగటు గల దిగుబడి పదిహేను నుంచి మనకి పదహారు ఉంటుంది. హస్తాల సంఖ్య ఎనిమిది నుంచి పది ఉంటుంది. ఇది పళ్ళు కాయలు కనుక చూస్తే నూట ఇరవై నుంచి నూట ముప్పై పళ్ళు కాయలు ఉంటాయండి. అలానే అమృత పాణి మనకి పంటకాలం వచ్చేసరికి పన్నెండు నుంచి పదమూడు నెలల్లో అమృత పాణి వస్తుంది. నాటే దూరం కూడా మనకి కర్పూర చక్కెరకేళితో రెండు ఇంటూ రెండు మీటర్ల దూరంలో నాటుకుంటాము. సగటు గల దిగుబడి ప పద్దెనిమిది నుంచి మనకి ఇరవై ఉంటుంది. అలానే మనకి హస్తాల సంఖ్య ఎనిమిది నుంచి తొమ్మిది ఉంటుందండి. దాంట్లో కాయల సంఖ్య ఎనభై నుంచి వంద ఉంటుంది. ఇది కూడా మనకి పనామా తెగులు, సిగతోక ఆకుమచ్చ తెగులును తట్టుకుంటుందండి. ఇది ప్రధానంగా మనకి ఏమైతే అరటి గెలలు ఉంటాయో నాటుకునే దూరము, అలానే పంటకాలము, సగటు గల దిగుబడి, హస్తాల సంఖ్య గురించి మనం తెలుసుకున్నామండి. నాటే సమయం కనుక చూస్తే కర్పూర చక్కరకేళి, తెల్ల చక్కరకేళి, బొంత రకాలను సంవత్సరం పొడవునా నాటొచ్చు అండి. అయితే ఏప్రిల్ ఆగస్టు నెలల మధ్య కాలంలో నాటడం మంచిది. పొట్టి పచ్చ అరటి, పెద్ద పచ్చ అరటి రకాలను తొలకరి వర్షాలు పడిన తర్వాత జూన్ నెల నుండి సెప్టెంబర్ పదిహేను వరకు మనం నాటుకోవచ్చండి. వాటికి సంబంధించి ఎలా మొక్కలు అనేది నాటుకుంటామనేది మనం కనుక అరటిలో అనేది చూస్తే కనుక మొక్కలు అనేది మనం భూమికి చేసుకునే ముందర మనము తాడు ఉపయోగించి త్రాడు సహాయంతో మనము మొక్కలు అనేది నాటుకుంటామండి. అలానే మనకి అంతేకాకుండా మనకి మొక్కలు నాటడానికి అడము కూడా దూరం అనేది చాలా ఇంపార్టెంట్. రెండు మీటర్లు రెండు మీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. అని ఇది ప్రస్తుతానికి మనము మొక్కలు నాటిన కొన్ని రోజులకేనండి. ఆ తర్వాత మళ్ళీ మొక్కలు అనేది పెరిగిన తర్వాత మరొక వీడియోలో నేను మీ అందరికీ చూపిస్తాను. ఈ విధంగా మనం అరటిగెలలు వచ్చే దాకా మనం వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తాయండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you for all.